Hi hello friends, welcome back my channel S R Tailoring Skills. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనం షర్టుకి చాక్ పట్టీలు ఏ విధంగా వేయాలో చూద్దామండి. ఇలా కటింగ్ చేసి ఉంటుంది కదా, దాన్ని ఒక సైడ్ ఫస్ట్ సైడ్ ఈ విధంగా మడుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మడుచుకొని మనం ఆల్రెడీ చాక్ పట్టి వేయడానికి క్లాత్ సపరేట్గా కటింగ్ చేసుకుని ఉంటాం కదా, ఇదిగోండి ఇలాంటి క్లాత్, దాన్ని ఈ విధంగా పెట్టుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, ఒక పావించ్ అంత కుట్టు వేసుకోవాలి, మరి ఎక్కువగా కూడా వేయకూడదు. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కటింగ్ చేసుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపించినట్టు. తర్వాత వచ్చేసి ఇలా ఫోల్డింగ్ ఇలా గీక్కోవాలండి, నీట్గా వస్తుంది. గీక్కున్న తర్వాత ఇక్కడ లోపల సైడ్లో కచ్చిక లాంటిది కూడా పెట్టుకోవచ్చు. మనం ఎంత వేయాలనుకుంటున్నామో అంత మడుచుకోవాలి లోపలికి, లోపల సైడ్కి ఈ విధంగా గీక్కోవాలి. లోపల సైడ్ ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ చేసుకోవాలండి. మరి అంత లోపలికి అంత ఎక్కువగా ఉంటే కూడా కొంచెం లావుగా అనిపిస్తుంది. ఈ విధంగా చేసుకోవాలి. చేసుకొని దాన్ని మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకున్న తర్వాత ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టు ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ కొన్ని ట్రిక్స్ ఉంటాయండి, ఆ ట్రిక్స్ ఫాలో అయితే చాలా సింపుల్గా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. మరి అంత ఎక్కువగా కూడా వేయకూడదండి, ఎంత చిన్నగా వేస్తే అంత బాగా అంత లుక్ వస్తుందండి చాక్ పట్టి. ఈ విధంగా మనం యారో షేప్లో మర్చుకోవాలి. యారో షేప్ అయినా వేసుకోవచ్చు, స్ట్రేట్ అయినా వేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం అండి. చూడండి, నేను మొత్తం వేసిన తర్వాత జూమ్ చేసి చూపిస్తాను ఏ విధంగా వస్తుందో. నేనైతే ఇప్పుడు యారో షేప్లోనే వేసాను. ఇక్కడ లోపల మనం కటింగ్ చేసి ఉంటాం కదండి, అక్కడి వరకు కరెక్ట్ దానిపైన ఎక్కాలండి. అలా అయితేనే కొంచెం పట్టు ఉంటుంది. చూడండి ఏ విధంగా వేస్తున్నాను. ఈ విధంగా మళ్ళీ అంచు పొంటి కూడా వేసుకుంటే కొంచెం నీట్గా అనిపిస్తుందండి స్టిచ్చింగ్ వచ్చేసి. హ్యాండ్స్కి ఇలాంటి చాక్ పట్టీలు అంటే రెడీమేడ్ మోడల్ కూడా వేరే రకంగా ఉంటుందండి, అది కూడా ఎప్పుడైనా వీలైతే చేసి చూపిస్తాను. చూడండి ఏ విధంగా వచ్చిందో నీట్గా యారో షేప్లో వేసాను.
చూడండి, ఇక్కడ ఈ విధంగా వస్తుంది నీట్గా. ఈ వీడియోలో చూస్తూ చూస్తూ కూడా మీరు నేర్చుకోవచ్చండి. చాలామందికి ఎలా వేయాలో తెలియదు, కామెంట్ చేస్తున్నారు కాబట్టి చేస్తున్నాను వీడియో. ఇప్పుడు సెకండ్ వచ్చేసి ఫస్ట్ ఇంతకుముందు కుట్టుకున్నాం కదండి మడిచి, ఇప్పుడేమో చాక్ పట్టి క్లాత్కి ఫస్ట్ వేసుకోవాలండి. అలా అయితేనే కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రెండు ఒకే సైడ్ వస్తాయండి. ఇంతకుముందు మనం ఫస్ట్ మడిచి కుట్టుకున్నాం కదా ఆ రెట్టకి చాక్ పట్టి వేసినప్పుడు, ఇప్పుడేమో ఫస్ట్ చాక్ పట్టేసి తర్వాత మడిచి కుడుతున్నాను చూడండి. చాక్ పట్టి కుట్టుకున్న తర్వాత మడిచి మడిచి కుట్టుకోవాలి. ఈ విధంగా మడిచి కుట్టుకోవాలి. టైలరింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నా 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 పని మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Please subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను యాక్టివ్లో పెట్టుకోండి. చూడండి, సేమ్ అదే విధంగా చేస్తున్నాను, ఇంతకుముందు వేసినప్పుడు చూపించాను కదా. ఈ విధంగా వేసుకొని మళ్ళీ గీక్కోవాలండి. ఇంతకుముందు చాక్పట్టి ఇవతల సైడ్ వచ్చిందండి, ఇప్పుడు ఇక్కడ వచ్చింది చూడండి, అది గమనించండి మీరు. ఈ విధంగా గీక్కోవాలి. గీక్కున్న తర్వాత వచ్చేసి దాన్ని ఫోల్డింగ్ యువతలకు మడుచుకోవాలి చూడండి. ఇంతకుముందు ఎంత మడిచామో ఇప్పుడు కూడా అంతే మడుచుకోవాలండి. ఇది ఒకటి చూసుకోవాలి, లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వెడల్పు వచ్చేస్తాయి. ఆ విధంగా రాకుండా ఉండాలంటే ఒకసారి టేప్తో కొలుచుకొని పెట్టుకోవడం బెటర్. నాకు అందాజ మీద పెట్టడం తెలుసు కాబట్టి ఈ విధంగా పెడుతున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది కట్ చేసుకున్న తర్వాత ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి చూడండి. ఇంతకుముందు ఏ విధంగా వేసినామో ఇప్పుడు కూడా అదే విధంగా వేసుకోవాలి. చూడండి ఎలా వేస్తున్నానో, నేను ఏ విధంగా వేస్తున్నానో ఒకసారి చూసి మీరు కూడా అదే విధంగా నేర్చుకోగలరు. వీడియోలో చూస్తూ కూడా నేర్చుకోవచ్చు సింపుల్గా. ఇక్కడ మనం కటింగ్ చేసిన దగ్గర ఉంటుంది కదండి, అక్కడ అక్కడికి దాని కుట్టు పైకి ఎక్కాలండి. కటింగ్ దగ్గర లోపల సైడ్లో ఉంటుంది అది, నేను చూపిస్తాను చూడండి. వేసిన తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కటింగ్ చేసుకోవాలి. ఎంత చిన్నగా ఉంటే అంతకుముందు అవతల సైడ్ వేసినాం కదా, సేమ్ అంతే విధంగా ఇప్పుడు కూడా వేసుకోవాలండి. ఇంతకుముందు రెట్టకి ఏ విధంగా వేసినామో ఇప్పుడు కూడా అదే లెంత్లో ఉండాలి, అదే వెడల్పులో వేయాలి. అప్పుడే చాలా నీట్గా అనిపిస్తుంది, లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువగా అనిపిస్తుంది. ఇది కూడా యారో మార్కుల్లోనే వేసుకుంటాం చూడండి. ఫస్ట్ ఒకటి ఎలా వేసినామో అది కూడా ఆ విధంగానే వేసుకోవాలి, రెండు సేమ్ ఉంటాయి.
చూడండి ఏ విధంగా వేస్తున్నానో. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అని అని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్లో వివరంగా చెప్తాను. లేదంటే ఇంకో వీడియో చేసి పెడతాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, అలాంటి వీడియోస్ చేసి పెడతాను టైలరింగ్స్ టైలరింగ్కి సంబంధించి. చూడండి, ఇది కూడా అయిపోయిందండి చాక్ పట్టి. చూడండి ఏ విధంగా ఉందో, చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా వేస్తే మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చూడండి ఏ విధంగా వచ్చిందో, నీట్గా ఉంది కదా. ఇలా యారో మార్క్ షేప్లో తీసుకుంటాను నేనైతే. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇక్కడ నేను కుట్టు పైకి ఎక్కాలని చెప్పాను కదండి, కటింగ్ పైకి, ఇగో ఇక్కడే అండి అది లోపల సైడ్లో చూడండి. ఆ విధంగా ఎక్కితేనే పట్టు ఉంటుందండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, comment, subscribe my channel. అలాగే లైక్ కూడా చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. Please like, share, comment, subscribe my channel. మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలండి.